హలో అందరికీ, ఈరోజు మనం క్రాబ్స్ కర్రీ చేసుకోబోతున్నాము. ఇవి ఆల్రెడీ మార్కెట్లో తీయించిన క్రాబ్సే తీసుకొచ్చాము, ఎందుకంటే అది మనకి చేయడం రాదు కాబట్టి. సో ముందు క్రాబ్స్ని ఫ్రై చేసేసుకుంటున్నాం ఉప్పు కారం వేసి. ఇవి ఫ్రై చేసుకుని తిన్నా కూడా బాగుంటాయి, కానీ కర్రీ చేసుకుని తింటే అందులో ఉన్న జ్యూస్కి మసాలా పట్టి సూపర్గా ఉంటుంది టేస్ట్. సో అది ఎలా చేసుకోవాలో చెప్పేస్తాను. చాలా మందికి నాన్ వెజ్లో చికెన్, మటన్, ఎగ్స్ తినడం వల్ల బోర్ కొడుతుంది. అప్పుడప్పుడు ఇలాంటి కొత్త ట్రై చేయాలని కూడా అనిపిస్తుంది. సో టేస్టీగా ఈ క్రాబ్స్ కర్రీ ఎలా వండాలో కూడా చెప్పేస్తాను, చూసేయండి. మనం తీసుకున్న కడాయి అది కొంచెం లోతుగా ఉండాలి, ఎందుకంటే దాని గ్రేవీ రావడానికి మనం చింతపండు పులుసు వేస్తాం కాబట్టి. ఆయిల్లో ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసేసి కొంచెం అటు ఇటు వేపేయాలి. అలా వేపిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటుంది కదా, అవి రుబ్బేటప్పుడే ఉల్లిపాయలు కూడా వేయాలి అందులో. ఇంకా ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు. చాలా మంది ధనియాల పొడి ఉండటం కూరలలో ఇష్టపడుతుంటారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు అటు ఇటు ఫ్రై చేయాలి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేయండి. పసుపు అనేది ఈ కూరలోనే కాదండి, మీరు వండే ప్రతి కూరలో కూడా యాడ్ చేసుకోండి. ఎందుకు అని అంటే పసుపు యాంటీబయోటిక్ అండ్ కూర కూడా చాలా టేస్టీగా ఉంటాయి ఏ కూరలో వేసినా. ఇప్పుడు కాసేపు అటు ఇటు ఫ్రై చేయండి. ఇప్పుడు టమాటో వేసేయండి. టమాటో అండ్ చింతపండు ఈ రెండు ఉంటేనే కూర చాలా టేస్టీగా వస్తుంది. అటు ఇటు కలిపిన తర్వాత కారం వేసేసుకోండి. ఇంకా మీ దగ్గర మటన్ పౌడర్, చికెన్ పౌడర్ ఇలాంటివి ఏమైనా ఉంటాయి కదా, అవి యాడ్ చేసుకోవాలన్నా యాడ్ చేసుకోవచ్చు. కలిపేసిన తర్వాత మూత పెట్టి సిమ్లో పెట్టి కాసేపు వదిలేయండి. కాసేపటి తర్వాత మళ్ళీ మూత తీసి అటు ఇటు కలుపుకొని ఇప్పుడు పక్కన పెట్టుకున్న క్రాబ్స్ ఉంటాయి కదా, అవి వేసి అటు ఇటు మళ్ళీ ఫ్రై చేసేయండి. అందులో చేసిన తర్వాత కాసేపు మూత పెట్టి అది కూడా కాసేపు వదిలేయండి. ఇప్పుడు చింతపండు రసం వేసుకోవాలి. మన దగ్గర ఉన్న క్రాబ్స్ తగ్గట్టు, మనం వండుకున్న కూరకు తగ్గట్టు చింతపండు రసం అనేది ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత చింతపండు రసం వేసేసి ఇంకా ఉడకనివ్వాలి. ఇదే ఇంకా ఫైనల్ స్టెప్. ఈ రసం వేసిన తర్వాత మూత పెట్టి ఇంకా వదిలేయండి. కూర దగ్గరగా పడినంత వరకు తీయద్దు. కొంచెం దగ్గరగా అయిన తర్వాత మీరు తీసి ప్లేట్లో సర్వ్ చేసుకోవచ్చు. ఇదండి ఫైనల్గా వచ్చే క్రాబ్స్ కర్రీ. మన ఇంట్లో ఉండే సామాన్లతో ఈజీగా అయిపోతుంది. అది కూడా హెల్తీగా కూడా ఉంటుంది. అందరూ తింటారు, చిన్నపిల్లలతో సహా. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.